హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మనందరికీ ఎంతో ఇష్టమైన ఈ సమ్మర్ స్పెషల్ బాదం మిల్క్ చేసి మీకు చూపించబోతున్నాను. నేను 1 లీటర్ పాలు తీసుకున్నాను, చిక్కటివి. ఒక గిన్నెలో పోసేసుకుంటున్నాను. వన్ లీటర్ తీసుకున్నాను. అందులో కొన్ని ఒక కప్పులో తీసి పెట్టుకున్నాను అనమాట. అంతే, ఒక 10-15 బాదం పప్పులు నైట్ నానబెట్టుకొని పొద్దున వరకు మంచిగా నానిపోతాయి కాబట్టి ఈజీగా వస్తుంది పొట్టు. మీకు చూపించడం కోసం నేను అక్కడ పెట్టాను. అంతే. ఇప్పుడు కస్టర్డ్ పౌడర్ కోసం నేను వెనీలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ తీసుకున్నా. అంతే, కొన్ని జీడిపప్పులు బాదం పప్పులు కలిపి పెట్టుకున్నా. నెక్స్ట్ కొన్ని లీటర్ పాలు తీసుకున్నాను అని చెప్పాను కదా, స్టవ్ మీద పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఇప్పుడు వెనీలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ ఉంది కదా, అది కూడా మనం ఆ పాలల్లో వేసి మిక్స్ చేసుకోవాలన్నమాట. 2 స్పూన్స్ తీసుకుంటున్నాను నేను. 1 స్పూన్ వేసుకున్నా, 1 స్పూన్, ఇంకొక 1 స్పూన్ వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. పాలల్లో మనం ఉండలు లేకుండా మొత్తం దాంట్లో మిక్స్ అవ్వాలన్నమాట. చూడండి, కలిసిపోయింది మొత్తం, ఎక్కడా ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట మనం ఇప్పుడు. చూడండి ఎలా వచ్చింది. నెక్స్ట్ ఇప్పుడు ఇంకో మిక్సీ జార్ తీసుకున్నాం. కొన్ని పాలు ఒక కప్లో తీసుకున్నాను కదా, అంతే మన నానబెట్టి పెట్టుకున్న బాదం పప్పులు ఉన్నాయి కదా, ఈ పాలు వేసేసుకొని అందులో బాదం పప్పులు కూడా అందులోనే వేసేసుకుందాం. ఇప్పుడు ఒక 10-15 తీసుకున్నాను, మీకు ఎన్ని కావాలంటే అని మీరు వేసుకోండి, ఓకేనా. ఇది ఇప్పుడు గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. ఇది మిక్సీ అయ్యేలోపు మనం ఒకసారి పెట్టిన పాలు ఉన్నాయి కదా స్టవ్ మీద, అవి మరుగుతున్నాయో లేదో చూద్దాం. మరుగుతున్నాయి ఫ్రెండ్స్ పాలు, చూడండి పొంగొచ్చింది. అవి కొంచెం థిక్నెస్ వచ్చే వరకు రావాలి, ఎందుకంటే చిక్కటి పాలే కాబట్టి ఆల్మోస్ట్ బాదం మిల్క్ కూడా కస్టర్డ్ పౌడర్ వేస్తాం కాబట్టి తిక్క తొందరగానే అయిపోతుంది. చూడండి, ఇంకా కాసేపు మరగాలన్నమాట. అది మరుగుతుండేలోపు పైన మీగడ వస్తుంది కదా ఫ్రెండ్స్, అది తీసి కాస్త పక్కన పెట్టుకొని బాదం మిల్క్ అంతా అయిపోయేలోపు అందులో వేసి మరగబెట్టుకున్నా బాగానే ఉంటుంది. చూడండి, ఇప్పుడు నెక్స్ట్ పాలు మళ్ళీ మరుగుతున్నాయి. కింద అడుగు అంటకుండా కలుపుకోవాలన్నమాట, లేదంటే మాడిపోతుంటాయి, కింద అడుగంటుతాయి చిక్కటి పాలు కాబట్టి. సో ఇప్పుడు మిక్సీ మనం గ్రైండ్ చేసేసుకుందాం. ఆ పౌడర్ కూడా, ఆ పేస్ట్ కూడా అందులో వేసేసుకుందాం బాదం మిల్క్లో. చూడండి పాలు మరుగుతున్నాయి, బాదం పేస్ట్ కూడా అందులో వేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. అందులో వేసేసుకొని కింద గరిటెతోని మొత్తం కింద పాలు అడుగు పట్టకుండా కలుపుకుందాం. సో ఇప్పుడు నెక్స్ట్ కస్టర్డ్ పౌడర్ కలిపి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకుందాం మనం. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. కలుపుకొని మీకు కలర్ కావాలంటే ఇంకో 2 స్పూన్స్ వేసుకొని అయినా కలుపుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. అలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నేను ఈ బాదం మిల్క్కి ఈ బాదం మిల్క్కి 1 లీటర్ పాలు తీసుకున్నాను కదా, 1 కప్ షుగర్ యాడ్ చేస్తున్నాను నేను ఇప్పుడు. ఈ బాదం మిల్క్ కాస్త మరుగుతున్నాయి కదా, ఇప్పుడు మరుగుతున్నప్పుడే 1 కప్ షుగర్ యాడ్ చేసేసుకుందాం మనం.
తర్వాత నెక్స్ట్ ఒకసారి మళ్ళీ చిక్కదనం వచ్చే వరకు ఒక 5 నిమిషాలు మరగనిద్దాం. బాదం పప్పులు, జీడిపప్పులు నేను కట్ చేసి పెట్టుకున్నా, అవి కూడా కొన్ని వేసేసుకుంటున్నా ఇందులో మరుగుతున్నప్పుడు కొంచెం టేస్టీగా ఉంటాయని. తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకుందాం వీటిని. తర్వాత నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే మరుగుతున్న పాలు కాస్త చల్లారాక రుచి చూడండి. ఇప్పుడు నేను మీకు చూపించడం కోసం ఒక గ్లాస్లో సర్వ్ చేసి చూపిస్తాను మీకు ఎలా ఉంది థిక్నెస్ అనేది. చూపిస్తే మీకే అర్థమైపోతుంది అనమాట. చూడండి, వేస్తున్న గ్లాస్ థిక్నెస్ వస్తుంది. ఇంకా ఇవి చల్లారిన తర్వాత ఇంకా థిక్గా అయిపోతాయి పాలు. చూడండి ఫ్రెండ్స్ ఎలా అయిందో, ఎంతో టేస్టీ అయిన బాదం మిల్క్ రెడీ. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి నేను చేసిన విధంగా ట్రై చేసి చెప్పండి ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. సో ఇలాంటి వీడియోలు ఇంకా ఎన్నో చేద్దాం ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. ఓకేనా ఫ్రెండ్స్? అంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతే, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి ఒకసారి, ఇంకా కొన్ని పలుకులు ఉన్నాయి కదా, నేను ఇందులో వేసి కలుపుతున్నాను అనమాట. గంట 2 గంటలు కొంచెం చల్లారాక ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఒక 2 అవర్స్ తర్వాత చూస్తే మనకు ఎంతో ఇష్టమైన బాదం మిల్క్ రెడీ.